జ్ఞాపక శక్తిని ఎలా పెంచుకోవాలి? మనం రెగ్యులర్గా కొన్ని వస్తువులను కానీ కొన్ని విషయాలు కానీ మర్చిపోతూ ఉంటాం. దాన్ని గుర్తుపెట్టుకోవాలంటే చిన్న టెక్నిక్, లుక్, దాని వెంక చూడటం. స్నాప్ అంటే మనం దాని వెంక చూస్తూ దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని అనుకొని మనకి రిలేట్ అయ్యే దాంతో కనెక్ట్ చేసుకోవటం. దాన్ని పదే పదే చూస్తూ దాన్ని మళ్ళీ నెమరు వేసుకుంటే గనక, మనం ఇంకో దాంతో గనక లింక్ పెట్టుకుంటే, అంటే మనకు తెలిసిన కామన్గా ఉండే వస్తువుతో కానీ వ్యక్తితో కానీ కనెక్ట్ చేసుకుంటే గనక మర్చిపోకుండా గుర్తుంచుకోగలుగుతాం. అలాగే చూసిన దాన్ని మళ్ళీ మనం నెమరు వేసుకుంటే గుర్తుంచుకోగలుగుతాం. ఇది కాకుండా మనం రెగ్యులర్గా హ్యాబిట్స్, ఉదాహరణకి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటం. ఎక్సర్సైజ్ చేసినప్పుడు brain derived growth factor release అవుతుంది అనమాట. అది రిలీజ్ అయినప్పుడు మనకి జ్ఞాపక శక్తికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన అలవాట్లు కూడా చాలా ఇంపార్టెంట్. అంటే టైంకి తినటం, ఏడు గంటలు కనీసం నిద్రపోవటం లాంటిది చేయాల్సిన అవసరం ఉంటుంది.
Like, comment, and subscribe for more health updates.